హలో అండి, జొన్న రొట్టెలు ఎలా చేయాలనేది అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. ఈజీ అండి, రాని వాళ్ళు కూడా ఈజీగా జొన్న రొట్టెలు అయితే చేయాలన్నమాట. జొన్నలు ఇంట్లో ఉంటే సరిపోద్ది మనకి. పిండి ఆడించుకొని వచ్చేసి ఈ మాదిరిగా మనం కలుపుకుంటూ వెళ్ళాలన్నమాట. రాని వాళ్ళైతే ఫస్ట్ కొంచెం వేడి నీళ్ళు మసలు పెట్టి వేసుకోవాలన్నమాట. పిండి జిగురు లేకపోతే, జిగురు ఉంటే సరిపోద్ది అనమాట. ఇలా మనము మంచి మిదుగా కలుపుకొని ముద్ద ముద్దగా చేసుకొని ఈ మాదిరిగా చేసుకుంటే సరిపోద్ది. ఫస్ట్ అడ్డం దుడ్డం కొట్టేసేవాళ్ళు రాని వాళ్ళైతే రౌండ్గా ఇదే షేప్ రావాలని ఏం రూల్ లేదు, ఎలా వచ్చినా అలా కొట్టేసుకుంటూ పోతే మన దగ్గర ఒక చిన్న గిన్నె ప్లేటు ఉంటుంది కదా, షార్ప్ ఉన్నది, అది దాని మీద బోర్లు వేస్తే సైడ్కు ఉన్నదంతా తీసేసుకోవాలి. ఆటోమేటిక్ రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. మెల్లగా తీసుకుని పెంక మీద వేసేస్తే రౌండ్ చందమామల రొట్టె అనేది వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఇలానే నేర్చుకున్నానండి. రెండు మూడు సార్లు ఇలా చేసుకుంటే మూడోసారి అయితే పర్ఫెక్ట్ అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి జొన్న రొట్టెలు అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ రొట్టె అయితే పిల్లలకి ఫస్ట్ కొడుకుకి ఫస్ట్ రొట్టె వేయరనమాట. కాబట్టి చిన్నది ఒకటి వేసి పెంక మీద కాల్చిన తర్వాత నెక్స్ట్ రొట్టె వేస్తారు కాబట్టి అలా చేస్తాం మా దగ్గర అగ్నిదేవునికని. ఇలా అయితే రొట్టెలు చేస్తారనమాట. చాలా హెల్దీ ఫుడ్, ఇలా అయితే నేర్చుకోండి. ఇంకా మనకు చపాతీ చాలా హార్డ్, ఇదే షేప్ రావాలి, మూడు మూలలే రావాలి, నాలుగు మూలలే రావాలి, రౌండ్ రావాలనేది ఉంటుంది చపాతీకి. రొట్టెలకు అంత ఏముండదండి, మన దగ్గర రౌండ్ ఉన్న ప్లేట్ ఉంటే సరిపోద్ది. నేనైతే అలానే నేర్చుకున్నాను. ఫస్ట్ పెంక మీద ఒకసారి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలకి వాటర్ అనేది పెట్టేసుకోవాలి. వాటర్ పెట్టేసుకున్న ఒక్క నిమిషానికి మళ్ళీ రొట్టె అనేది తిప్పేసుకుంటే సరిపోద్ది అనమాట. మళ్ళీ ఇంకొక రొట్టె చేసేవరకు రొట్టె కాలుతూ ఉంటుంది. మన చెయ్యి కాలుతానే భయం ఉంటే మంచి కాటన్ బట్ట తీసుకొని వాటర్ పెట్టొచ్చు. లేదు నేను చేతితోనే పెట్టగలుగుతా అంటే చేతితోనే పెట్టొచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళందరూ చేతితోనే పెడతారు, ఇప్పుడు వాళ్ళు భయపడి ఓన్లీ కాటన్ బట్టతో పెడతారనమాట. నేనైతే కూడా కాటన్ బట్టతోనే పెడతాను. చేయి కాలితే మళ్ళీ ఇంకొక రొట్టె చేయలేం కాబట్టి అలా చేస్తానమాట. చాలా హెల్దీ ఫుడ్, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏందనేది నాకు కింద కామెంట్ బాక్స్లో కంపల్సరీగా కామెంట్ చేయండి. అందరు ఎప్పుడు జొన్న రొట్టెతో ఆ కర్రీ ఈ కర్రీ పప్పు అదే తిన్న వాళ్ళు అన్నారు. జొన్న రొట్టెలు పాలు తిన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కింద కామెంట్ బాక్స్లో కంపల్సరీగా కామెంట్ చేయండి. ఎంత సూపర్ ఉంటుందంటే అమృతంలాగా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నేనైతే మంచిగా వేడి వేడి పెంక మీద రొట్టె తీయగానే ఇలా మంచిగా కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఇలా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి. మీకు
వీడియో మొత్తం చూస్తే కొద్ది గొప్ప నచ్చి ఉంటుంది కదండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.